హాయ్ అండి, 2025 జనవరి 29వ తేదీన పుష్య అమావాస్య రాబోతుంది. ఇది పుష్యమాసంలో చివరి రోజు. ఆ తర్వాత ఇక మాఘమాసం ప్రారంభమవుతుంది. పుష్యమాసంలో చివరి రోజు అయిన ఈ పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యకే మౌని అమావాస్య అని, చోలంగి అమావాస్య అని పేరు. ఇది చాలా పవర్ఫుల్, 100 సంవత్సరాలకు వస్తున్న అతీత శక్తులు కలిగిన అమావాస్య. ఇది ఈ సంవత్సరంలో అంటే 2025వ సంవత్సరంలో మొదటి అమావాస్య. కొత్త సంవత్సరంలో వస్తుంది గనుక దీనికి అతీత శక్తులు ఉంటాయి. అయితే ఈ అమావాస్య రోజున ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడవేయండి చాలు. 60 నిమిషాల్లో మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ దరిద్రమంతా కూడా పోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని అనుసరించండి. పరిహారం వలన మీకు మంచి జరగటమే కాకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండుతుంది. అనేక రకాల సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అమావాస్య మరియు పరమ పవిత్రమైనది, అతీత శక్తులతో కూడి వస్తుంది కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. నిమ్మకాయ అనేక రకాల దుష్టులను, నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. మన కష్టాలను లాగేసుకునే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందంగా మార్చేసే శక్తి ఉంది. కనుక అందరూ కూడా అమావాస్య రోజున తప్పక ఈ నిమ్మకాయ పరిహారాన్ని పాటించండి. చాలామంది మనకు కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు తీరటం లేదు, కొత్త సమస్యలు వస్తూనే ఉంటాయి, మేము ఎప్పుడూ కూడా కష్టాలు అనుభవిస్తూనే ఉంటున్నాము, మేము ఉండే ఇల్లు ఏదైనా లోపం ఉందేమో, ఇల్లు మాకు కలిసి రావట్లేదేమో అని ఆలోచిస్తూ ఉంటారు. అలా మాకు ఈ సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, మాకు ఇల్లు కలిసి రావటం లేదు, అప్పుల బాధలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉన్నాయి, మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము అని బాధపడే వారందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఈ నిమ్మకాయ పరిహారం చేయండి. చేసుకుంటే మీ ఇల్లంతా కూడా అనుకూలంగా మారిపోతుంది. మీ ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి. అంతేకాదు దృష్టి దోషాలు కూడా పోతాయి. ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజు నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మనకు నెలలో మొత్తం 12 అమావాస్యలు వస్తాయి. ప్రతి అమావాస్యకు శక్తులు ఉంటాయి. కానీ ఈ అమావాస్య మాత్రం మామూలుది కాదు, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఏ విధమైన pariharalu చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే మీకు ఉండే కష్టాలు, బాధలు, అన్ని దరిద్రాలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, బంగారంలా మారుతుంది. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వెల్లుల్లిని తినవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు ఉల్లి వెల్లుల్లిని తినకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు వచ్చిన తెలియక అయినా సరే ఉల్లి వెల్లుల్లిని ఆహారంగా స్వీకరిస్తే నరకానికి పోతారని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ సోమవతి అమావాస్య రోజున వంటల్లో ఉల్లి వెల్లుల్లి వండవద్దు. ఎందుకంటే ఆడవారు ఏం వండితే ఇంట్లో వారందరూ కూడా అదే తినేస్తారు. మీరు ఉల్లిని వెల్లుల్లిని వాడకపోతే మీ ఇంట్లో ఎవరు తినలేరు కదా. అందుకని ఈరోజు ఉల్లిని వెల్లుల్లిని వంటల్లో వాడవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు తినవద్దు. నిమ్మకాయతో ఒక పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాల్లో కష్టాల నుండి బయటపడగలుగుతారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు అనగా అమావాస్య రోజు ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవడం వలన మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి, నరదృష్టి అంతా పోతుంది. ఈ రోజుల్లో అందరికీ ప్రధానంగా ఉన్న సమస్య ఏమిటి అంటే నరదృష్టి. అంటే మనల్ని చూసి జనాలు ఏడుస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకున్న, బండి కొనుక్కున్న, బంగారం కొనుక్కున్న, కొంచెం వృద్ధిలోకి వచ్చిన ఇక జనాలు మన మీద ధ్యాస పెడతారు. వారి దృష్టి అంతా కూడా మన మీదే ఉంటుంది. ఆ చెడు దృష్టి వలన మీరు సంతోషంగా ఉండలేకపోతారు. మీ ఇంటి దగ్గర ఉన్న సంపద అంతా కూడా పోతుంది. ఆరోగ్యం పాడైపోతుంది. మనశ్శాంతి కరువు అవుతుంది. మీరు నాశనం అయిపోతారు. భయంకరమైనది. కనుక ఈ అమావాస్య రోజున తప్పకుండా నిమ్మకాయ పరిహారం చేసుకోండి. అలా చేసుకుంటే తప్పకుండా మీకు ఉండే నరదృష్టి అంతా కూడా పోతుంది. ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి, చెడంతా కూడా పోతుంది. ఈ నిమ్మకాయ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్. నిమ్మకాయ పరిహారం వలన నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తులు, నరదృష్టి అన్నీ కూడా పోతాయి. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు
ఈ అమావాస్య రోజున ఎర్రటి రంగు వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో ముందుగా ఒక నిమ్మకాయను వెయ్యండి. ఎలాంటి మచ్చలు పుచ్చులు లేని పసుపు రంగు నిమ్మకాయను వెయ్యండి. పరిహారాలకు ఎప్పుడైనా సరే పసుపు రంగు నిమ్మకాయనే వాడాలి. పచ్చి నిమ్మకాయలను వాడకూడదు. ముందు ఒక రెడ్ క్లాత్ను తీసుకొని చిన్న జాకెట్ ముక్క లేదా చిన్న కర్చీఫ్ తీసుకొని అయినా సరే వాడుకోవచ్చు. నిమ్మకాయను వెయ్యండి. ఆ తర్వాత గుప్పెడు గల్లులుప్పును పోయండి. చాలా శక్తివంతమైనది గల్లులుప్పు. నెగిటివ్ ఎనర్జీని, త్రేడు దృష్టిని లాగేసుకుంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. గనక ముందు గల్లులుప్పును వేయండి. ఆ తర్వాత 11 మిరియాలను కూడా వేయండి. మిరియాలు కూడా చాలా పవర్ను కలిగి ఉంటాయి. మిరియాలు ఎక్కడ ఉంటే అక్కడ దృష్టి ఉండదు. మిరియాలు నల్లగా ఉంటాయి, దుష్ట శక్తులను తరిమి కొడతాయి. కనుక 11 నల్ల మిరియాలను వేయండి. ఆ తర్వాత కొన్ని ఆవాలను వేయండి. అంటే ఒక స్పూన్ అంత నల్ల ఆవాలను వేయండి. ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆవాల శక్తి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు.
ముందు క్లాత్ తీసుకొని దానిలో నిమ్మకాయ వేయండి. ఆ పైన గుప్పెడు గల్లులుప్పును కూడా వేయండి. తర్వాత 11 మిరియాలను, ఒక స్పూన్ నల్ల ఆవాలను వేసి చివర్లో చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయాలి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా కలిపి ఒక చిన్న మూటలా కట్టి ఆ తర్వాత ఈ మూటను మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులు తిరగండి. అలా తిరగడం వలన ఆ గదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఆ మూట లాగేసుకుంటుంది. అలా తిరిగిన తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన రహస్యంగా ఉండే చోట, ఎవరికి కనపడని చోట పెట్టండి. వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూలన పెట్టండి. అలా 48 గంటలు వదిలేయండి. అంటే 2 రోజులు అలా వదిలేయండి. 2 రోజుల తర్వాత ఆ మూటని తీసి దానిని ఎవరికంటా పడకుండా తీసుకొని వెళ్ళి 3-4 రోడ్లు కలిసే చోట పడవేయండి కదా, జంక్షన్ ఉంటుంది కదా, అక్కడ పడవేయండి. పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే 60 నిమిషాల్లో ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా శక్తులు, మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు అన్నీ కూడా పోతాయి. 60 నిమిషాల్లో మీరే మార్పును చూస్తారు. ఏదో ఒక శుభవార్తను వింటారు. మీ కష్టం నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.